హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను మా ఊరిలో ఉండే మా పెరడు చూపించబోతున్నానండి. చూసారు కదా, ఇదైతే మా తులసి కోట ఎంత బాగా ఎంత గుబురుగా పెరిగిందో, చాలా ఇంట్రెస్ట్గా చూసుకుంటారండి మా అత్తయ్య మొక్కల్ని. చూసారు కదా, ఇదైతే మా గడ్డి గులాబీ. ఈవినింగ్ వీడియో తీయడం వల్ల పువ్వులు అనేవి వాడిపోయాయి, మార్నింగ్ అయితే బాగా పూస్తాయండి. చూసారు కదా, ఇదైతే మా మందారం చెట్టు. ఇది బాగా హైట్ పెరిగిపోతుందని కట్ చేసాము, అయినా సరే ఎంత మంచి మళ్ళీ గుబురుగా పెరిగిందో చూసారు కదా. అలాగే ఇక్కడ బంతినారు మా అత్తయ్య గారు నాటారు, చూసారు కదా. అవి పూల గోరింట మొక్కలు. ఇవి ఇప్పుడు ఇలా ఉన్నాయి కానీ ఇంకొంచెం రోజులు పోతే పెద్దగా అయ్యి పువ్వులు పూస్తే అప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతాను. అది చామంతి చెట్టు. అలాగే పచ్చిమిర్చి చూసారు కదా ఎంత నిండుగా వచ్చాయో. మాకైతే పచ్చిమిర్చి కొనుక్కునే అవసరమే లేదు, ఎంత బాగా పెరిగాయో చూడండి. అది వెనకాల సైడ్ అంతా బీరపాదు మొత్తం ఇలా అల్లుకుందో, ఇంకా పువ్వులు అయితే రాలేదు. చూసారు కదా. అది బెండకాయ మొక్కలు చూసారు కదా, అవన్నీ బెండకాయ మొక్కలు. ఇక్కడ చిన్నగా ఎల్లో మందారం ఉంది చూడండి. మొక్క అయితే చిన్నగా ఉంది కానీ మొగ్గలు అయితే మాత్రం ఫుల్గా ఉన్నాయి. అలాగే పింక్ మందారం ఇక్కడ చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ కూడా బంతినారు పోసారు. ఆ కరివేపాకు చెట్టు చిన్నది. ఇవన్నీ బంతి మొక్కలు. అది ఏదో బంతి అంటారండి, నాకు సరిగ్గా పేరు తెలియదు. చూసారు కదా, ఇది పింక్ మందారం పెద్దగా అయింది. మ్యాక్సిమం మాకు పూజకి అయితే మాత్రం మాకు మా తోటలో పువ్వులే సరిపోతాయి. చూసారు కదా, పప్పాయ. అలాగే మ్యాంగో చెట్లు, మ్యాంగో చెట్లు మేము రెండు నాటాం బయట పెరట్లో. చాలా నిండుగా కాయలు కాస్తాయండి. చిన్నగా కిందకు ఉంది కదా చెట్టు, గుత్తులు గుత్తులుగా కాయలు కాసి చిన్న కిందకి ఇలా భలే అందంగా కనిపిస్తాయి. ఇది మా ఎర్రజామ చెట్టు. చూసారు కదా, కరివేపాకు చెట్టు ఎంత బాగా పెరిగిందో. ఇక్కడ కూడా పింక్ మందారం పెట్టారు. ఈ మొక్క అయితే మాత్రం చూడగానే నాకు భలే హ్యాపీనెస్ కలిగిందండి, చాలా బాగుంది. చూసారా ఎంత గుత్తు గుత్తులు ఎంత బాగా వచ్చాయో. మొ కొమ్మలు అయితే మూడే మూడు కొమ్మలు ఉన్నాయి, దానికి గుత్తు గుత్తుకి ఎంత గుత్తులు పూసాయో. అది చూడగా నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. చూసారు కదా, భలే వచ్చింది. ఇక్కడ మీకు మల్లి చెట్టు చూపిస్తాను. చూసారు కదా, మల్లిపాదు. ఇవైతే ఇంకా కట్ చేసేసారు, అటు సైడ్ బాగా వచ్చేసిందని అటు సైడ్ వాళ్ళు. కానీ మొగ్గలు అయితే మాత్రం ఫుల్గా సమ్మర్లో బాగా పూస్తాయండి. ఇదైతే గోంగూర. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.
పింక్ ఆరు ఆ ఫ్లవర్లోనే రెడ్ కలర్లో ఉంది, పింక్ కూడా ఉంది. చూసారు కదా, ఇక్కడ కూడా పూల మొక్కలే. అలాగే ఇక్కడ బెండకాయ మొక్కలు కూడా పెట్టారు. చూడండి, బెండకాయ ఆల్రెడీ బెండకాయలు కూడా కాస్తున్నాయి, మీకు చూపిస్తాను ఎంత చిన్నగా వచ్చి ఉన్నాయో. చూసారు కదా, ఇక్కడ అలాగే వంకాయ మొక్క. ఇక్కడ మీకు కనకాంబరాలు కూడా చూపిస్తాను. చూసారు కదా, చిన్నగా కనకాంబరాల మొక్క కూడా ఉంది. ఇప్పుడు చిన్నగా ఇప్పుడు ఎంత పూస్తుందంటే ఇంక పెద్ద అయ్యాక ఫుల్గా వస్తాయి. ఇది కాగడాల చెట్టు అంటాం మేము. ఇంకా పువ్వులు అయితే రాలేదు ప్రస్తుతానికి. చూసారు కదా, ఇదైతే చుక్కమల్లి అండి. పువ్వు పైన చుక్క చుక్కలు ఉంటుందని మేము చుక్కమల్లి అంటాము. చిన్నప్పుడు బాగా పెట్టుకునే వాళ్ళము. ఇంతేనండి, ఇదే మా పెరడు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.